బాత్రూంలో అద్దం ఈ దిశలో ఉంటే కోటీశ్వరులు కూడా రోడ్డున పడాల్సిందే. ఎలాంటి అద్దం వాడాలి, ఎటువైపు ఉండాలో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో vastu అనగానే కేవలం పూజ గది, వంట గది లేదా బెడ్రూమ్ దిశల గురించి మాత్రమే ఆలోచిస్తారు. కానీ మనం నిత్యం ఉపయోగించే బాత్రూమ్ vastu కూడా మన జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా బాత్రూంలో ఉండే అద్దం విషయంలో చేసే చిన్న తప్పులు ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయని vastu నిపుణులు హెచ్చరిస్తున్నారు. బాత్రూంలో అద్దం ఉండటంలో తప్పు లేదు, కానీ అది ఎటువైపు ఉందనేదే ముఖ్యం. బాత్రూంలో ఉత్తరం లేదా తూర్పు గోడపై అద్దం ఉంచడం అత్యంత శుభప్రదం. ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. బాత్రూం తలుపుకు నేరుగా ఎదురుగా అద్దం అస్సలు ఉండకూడదు. తలుపు తీయగానే మన కళ్ళు నేరుగా అద్దం మీద పడితే బయటి నుంచి వచ్చే ప్రతికూల శక్తి తిరిగి ఇంట్లోకి ప్రవహించే అవకాశం ఉంది. అసలు బాత్రూంలో ఎలాంటి అద్దం వాడాలి? ఆకారం విషయంలో జాగ్రత్త. అద్దం అందంగా ఉందని ఏ ఆకారంలో పడితే ఆ ఆకారంలో కొనకూడదు. vastu జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం చతురస్రాకార లేదా దీర్ఘచతురస్రాకార అద్దాలు మాత్రమే బాత్రూంకు శ్రేయస్కరం. ఇవి మన ఆలోచనల్లో సమతుల్యతను, మనశ్శాంతిని పెంపొందించడంలో సహాయపడతాయి. గుండ్రని లేదా అపసవ్య ఆకారంలో ఉన్న అద్దాలను నివారించడం మంచిది. పగిలిన, మురికి అద్దాలు అరిష్టం. చాలామంది బాత్రూంలో అద్దం పగిలినా లేదా మచ్చలు పడినా పట్టించుకోరు. కానీ విరిగిన లేదా పగిలిన అద్దం ఇంట్లో ఒత్తిడిని, మానసిక అశాంతిని కలిగిస్తుంది. అద్దంపై మురికి పేరుకుపోవడం వల్ల అది ప్రతికూలతను ఆకర్షిస్తుంది. కాబట్టి బాత్రూమ్ అద్దం ఎల్లప్పుడూ మెరుస్తూ, శుభ్రంగా ఉండాలి. ఒకవేళ అద్దం దెబ్బతింటే వెంటనే మార్చేయడం ఉత్తమం. అపోహలు వద్దు. నిపుణుల మాట. బాత్రూంలో అద్దం పెట్టడం వల్ల కష్టాలు వస్తాయని కొందరు నమ్ముతుంటారు. కానీ జ్యోతిష్య నిపుణుల అభిప్రాయం ప్రకారం అది కేవలం అపోహ మాత్రమే. పైన చెప్పిన విధంగా సరైన దిశ, సరైన ఆకారం, శుభ్రతను పాటిస్తే ఆ అద్దం మీకు ఎటువంటి హాని చేయదు, సదా సానుకూల ఫలితాలనే ఇస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.